ఈరోజు మా ఇంట్లో టిఫిన్ పెసరట్టు. నేను పొద్దున్న పెసరట్టు చేయడానికని రాత్రే పెసలు నానబెట్టేసుకున్నాను. పడుకునే ముందర పెసలు నానబెట్టుకొని ఒక చారుడు బియ్యం కూడా అందులో వేసాను. అంటే కర కరకరలాడుతూ రావడానికని కొంచెం చారుడు బియ్యం కూడా వేసుకున్నాను. ఇప్పుడు పెసరట్టు వేస్తున్నాను. చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా కరకరలాడుతూ పెసరట్టు కూడా చూసారా చాలా పల్చగా వస్తుంది ఇలా బియ్యం వేసుకుంటే. దీని మీద కొంచెం జీలకర్ర చల్లుకున్నాను. తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం పచ్చిమిర్చి ఆల్రెడీ పిండిలో పేస్ట్ చేసి వేసేసాను. మిక్సీ జార్లో వేసేసి అది పిండిలో కలిపేసాను. ఇప్పుడు మళ్ళీ ఏం చేశానంటే కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేస్తున్నాను. సరే, పెసరట్టు ఎంత పల్చగా వచ్చిందో చాలా బాగుంటుంది. ఒక చారుడు బియ్యం వేసుకుంటే ఆ పెసల పిండిలో ఆల్రెడీ దీని పక్కన నేను ఉప్మా కూడా తయారు చేసి పెట్టుకున్నాను. ఆ ఉప్మాను కూడా ఒక గరిటె తీసుకొని ఇందులో పెసరట్లో పెట్టేసుకొని ఫోల్డ్ చేసి ఇచ్చేస్తే చాలా టేస్టీ అయిన పెసరట్టు ఉప్మా రెడీ అయిపోతుంది. నెయ్యితో వేసుకుంటున్నాను పెసరట్టుని. ఈ పెసరట్టు పిండి ఒక గరిటె వేసుకొని, ఈ గరిట తీసుకునేటప్పుడు కూడా బాగా లోతైనది కొంచెం పెద్దది తీసుకుంటే మనకు ఒక గరిటె పిండి సరిపోతుంది. అప్పుడు పలుచగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మనం గరిటెతో తీసామనుకోండి, అది ఎక్కడి నుంచి తీసాము మళ్ళీ అక్కడి నుంచి కొంచెం ముందర ఉడికిపోతుంది. అందువల్ల తీసుకునే గరిట లోతుగా కొంచెం పెద్దది తీసుకుంటే ఒక గరిటె పిండితో సరిపోతుంది. ఇప్పుడు మనం చుట్టూరా నెయ్యి చల్లేసుకోవాలి. నెయ్యి చల్లేసుకొని కొంచెం కాగనిద్దాం. చూసారా, ఇప్పుడు నెయ్యితో వేసుకొని చుట్టూరా ఒకసారి నెయ్యి రాసేసాను. నెయ్యి రాసేసి పెసరట్టు వేసుకుంటున్నాను. వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి చల్లేసాను. చూసారా, చాలా పల్చగా ఉండే కరకరలాడుతున్న నెయ్యి పెసరట్టు రెడీ అయిపోయింది. దీంట్లో మనం ఒక సైడ్న కొంచెం ఉప్మా పెట్టుకుందాం. కొంచెం ఉప్మా పెట్టుకొని ఫోల్డ్ చేసి ఇచ్చేద్దాం. ఉప్మా పెసరట్ రెడీ. నెయ్యి ఉప్మా పెసరట్ రెడీ.